హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే చూసుకోండి, మేమైతే ఇంకా పత్తి గింజలు పెట్టడానికి అయితే పొలాన్ని దున్నిస్తున్నాం అనమాట. రెండు రోజుల కిందనే దున్నిచ్చింటిమి, అప్పుడు దున్నిస్తే వర్షం పడిన అనమాట, మళ్ళీ గట్టిగా అయింది ఫ్రెండ్స్. మళ్ళీ ఈరోజు దున్నిచ్చి కాసి ఇక గింజలు పెట్టాలా ఫ్రెండ్స్. ఇక్కడ ఏనకున్న గడ్డను కూడా దున్నినాం ఫ్రెండ్స్. ఇంకా దున్ని అవి డ్రిప్పులు వర్షాన్ని గింజలు పెట్టాలా ఫ్రెండ్స్. మా మా ఛానల్ కన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. విలేజ్ ఫార్మర్స్ని కూడా కొంచెం ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోండి, ఇంకా ఇది ఏనగడ్డ అయితే మొత్తం దున్నినాం ఫ్రెండ్స్. ఇక్కడ నుండి ఈడ వరకు అయితే డ్రిప్పులు వరిసి మొత్తం గింజలు పెట్టాలా ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం చూసుకోండి గడ్డ. ఇక్కడైతే చూసుకోండి, ఇంకా ఎద్దులతోనైతే బోజలు కొడుతున్నాం ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్ వీడియోకి. మీరు లైక్ చేస్తే వేరొకరికి కూడా వీడియో అనేది రికమెండేషన్ అవుతుంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరు లైక్ కొట్టడానికి ట్రై చేయండి friends. Please support that farmer videos. ఇక్కడైతే చూసుకోండి ఫ్రెండ్స్, ఇంకా మొత్తం సాళ్ళు అయితే కొడుతున్నాం. సాళ్ళు కొట్టిన తర్వాత ఇంకా గింజలు పెట్టాలా ఫ్రెండ్స్. ఇక్కడ మీకు మొత్తం చూపిస్తాను, ఇక్కడ చూసుకోండి. వీడియోని మాత్రం ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఎండింగ్ వరకు చూసి కొంచెం మీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోండి, ఇంకా బరాబర్ మొత్తం అయితే ఇంకా బోజలు కొట్టేది అయిపోతుంది, దగ్గరకైతే వస్తుంది ఫ్రెండ్స్. బోజలు కొట్టి మొత్తం డ్రిప్పులు పార్చిన తర్వాత మొత్తం చూపిస్తాను చూసుకోండి.
గింజలు పెడుతున్నాం.
ఇక్కడ చూసుకోండి ఫ్రెండ్స్, ఇంకా డ్రిప్పులు పరిచి మొత్తం గింజలు పెట్టుకుంటూ వస్తున్నారు అనమాట.
చూస్తున్నా.
అక్కడ చూసుకోండి మా అమ్మ మా నాన్న. నేనైతే ఇంకా అక్కడ వేరే గుంట్ల కాలువ పెట్టాలా ఫ్రెండ్స్, మీకు చూపిస్తా కాలువ పెట్టే గుంట్లు కూడా. ఇక్కడైతే చూసుకోండి ఇంకా ఫ్రెండ్స్, గింజలు పెట్టి మొత్తం డ్రిప్పులు ఇడిచినాం. నీళ్ళైతే అట్లా డుంగుతున్నాయి చూసుకోండి. ఇక ఈ రోజే నీళ్ళు డుంగితే ఈరోజు గింజలు పెట్టినా అనుకుంటే ఇప్పుడే ఒక మోటార్ బంద్ అయింది ఫ్రెండ్స్. మోటార్ బంద్ అయిన video నాకు చూపిస్తా ఫ్రెండ్స్. దానికి ఏమైందో ఏమో బంద్ అయిందనమాట. శుక్రవారం గింజలు పెట్టినాం, ఆదివారం మోటార్ బంద్ అయింది. ఈ video రెండు దినాలు అయింది ఫ్రెండ్స్. ఈ రోజు అయితే అప్లోడ్ చేస్తున్నా. అట్లా అన్నట్టు ఇక్కడ చూసుకోండి, మొత్తం చూపిస్తాను మీకైతే. మొత్తం చూసుకోండి, కొండలు కూడా ఎట్లా మాడమైందనమాట. ఇంకా ఇక్కడైతే ఉసుక గుంట్లు ఉన్నాయి, ఇక్కడ మీకు బ్యాక్ సైడ్ చూపిస్తున్నాం కదా, ఆ గుంట్లు కూడా పెడతాను ఫ్రెండ్స్. ఇక్కడైతే చూసుకోండి, భోజాలు పాపుకుంటా మొత్తం అయితే నీళ్ళు ఇడుస్తున్నాం. ఇంకా ఇంకొక గంట రెండు గంటలు అయితే గింజలు పెట్టేది మొత్తం అయిపోతుంది friends. Please support that farmer videos friends. వీడియోకి లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మీరు లైక్ కొడితే వేరే ఒకరికి కూడా రికమెండేషన్ అవుతుంది అనమాట video. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్, మీ రైతు బిడ్డ. Please support that village farmer videos. Bye friends, bye bye.